ఇమాం ఇబ్నె ఖయ్యిం రహిమహుల్లా మదారిజుస్ సాలికీన్ పుస్తకంలో రాశారు, ముఫ్సిదాతుల్ ఖల్బి ఖమ్సా, 5 విషయాలు మనిషి హృదయాన్ని పాడు చేసేస్తాయి. 5 విషయాలు మనిషి హృదయాన్ని పాడు చేసేస్తాయి. మొదటి విషయం కసరతుల్ ఖుల్తా, ఎక్కువగా సోషలైజ్ అవ్వటం, అనవసరంగా ప్రజలలో ఉండటం, అనవసరంగా socialise, WhatsApp, Facebook, WhatsApp channels, YouTube, ఫలానా ఫలానా, దానితో లాభము లేదు. లాభము లేకుండా ఈ రోజు సోషల్ మీడియా వాడు వేసే పోస్టుతో ఆఖిరత్లో లాభం లేదు, ప్రపంచంలో లాభం లేదు. కేవలం సోషల్ మీడియాలో సోషలైజ్ అవుతూ ఉండటం, దానివల్ల ధర్మము లేదు, ఆఖిరత్ లేదు, కేవలం ప్రాపంచిక మోజు, వాడి హృదయం పాడైపోతుంది. ఆఖిరత్ జ్ఞాపకం చెయ్యు, అల్హమ్దులిల్లా, అల్లాహ్ వైపునకు పిలువు, వేరే మాట లేదు. కూర్చుంటే సెల్ఫీ, నించుంటే సెల్ఫీ, బాత్రూమ్ కి వెళ్తే సెల్ఫీ, బాత్రూమ్ బయటకి వస్తే సెల్ఫీ, ప్రపంచమంతా సోషల్ మీడియా. ఉదయం లెగిస్తే అల్హమ్దులిల్లాహిల్లజీ అహ్యానా బఅదమా అమాతనా వ ఇలైహిన్ నుషూర్ దువా లేదు. ఉదయం లెగిచిన వెంటనే నేను పెట్టిన పోస్ట్ ఏమైపోయింది, నా ఫోటో ఎంతమంది చూసేశారు, దానికి ఎంతమంది కామెంట్లు పెట్టేశారు, అవసరమా? బాధ అనిపించవచ్చు. దీనితో ఆఖిరత్లో లాభం ఉందా? ప్రపంచంలో లాభం ఉందా? కసరతుల్ ఖుల్తా, ఎక్కువగా సోషలైజ్ అవ్వటం. రెండవ మాట అల్ ఇస్రాఫు ఫిత్తఆమ్, ఎక్కువగా భుజించటం. కేవలం పుట్టానండి తినటానికే అన్నట్టు తింటూనే ఉండటం, మిషన్ వేస్తూనే ఉండు, తింటూ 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 ఉంటే హృదయం కాస్త కలుషితమై కూర్చుంటుంది. ఎలా? ఇమాం షాఫీ అంటారు, ఎక్కువగా తింటే దేహం భారమైపోతుంది, హృదయంలో ఇబాదత్ తగ్గిపోతుంది, హృదయం కఠినమైపోతుంది, మెదడులో చురుకుదనం తగ్గిపోతుంది, దేహం విపరీతమైన భారంతో పెరిగిపోతుంది, అల్లాహ్ ముందు ఇబాదత్లో ఇష్టత ఉండదు. కాబట్టి ఎక్కువగా తినటం విశ్వాసి కోసం మంచిది కాదు ప్రియులారా. ఇక మూడవ మాట కస్రతున్ నౌమ్, ఎప్పుడు అడిగినా పడుకుంటున్నానండి, పడుకుంటున్నానండి. అరే వక్త సమయానికి పడుకోండి, సమయానికి లెగవండి. ఎప్పుడు అడిగినా పడుకోవటం, నిద్రించటం, నిద్రించటం. సుబ్హానల్లాహ్, ఎక్కువగా నిద్రించటం వల్ల వాడి హృదయం కలుషితమైపోతుంది. నాలుగవ మాట అత్తఅల్లుక్ బిగైరిల్లా, అల్లాహతో మన మనస్సు అల్లాహ్ వైపు ఉండదు. ఎప్పుడు చూడండి అల్లాహ్ ఏతరుల వైపు నమ్మకం పెట్టుకోవటం. మంచి జరిగినా చెడు జరిగినా వాడు ఎవరో చేస్తాడండి, ఇదిగో ఈ తావీజ్ ఉంది కదా, ఇది కట్టేసుకుంటే చాలు మాకు అన్ని అయిపోతాయి. అరే సుబ్హానల్లాహ్, ఇదిగో గుమ్మడికాయ పెట్టేసుకుంటే ఇక దిష్టే తగలదు, చెడు కన్ను పడదండి. సుబ్హానల్లాహ్, నమాజ్ చేయకపోయినా పర్వాలేదండి, ఏదో బాబా దర్గా దగ్గరికి వెళ్ళిపోతే అయిపోతుందండి. అల్లాహతో సంబంధం లేదు. అల్లాహ్ ఏతరుల పట్ల నమ్మకం పెట్టుకుంటే అల్లాహతో నీ సంబంధం కట్ అయిపోతుంది. ఐదవ మాట అత్తమన్ని, ఎప్పుడు చూడండి కోరికలు, కోరికలు. ప్రపంచంలో ఇది చేసేయాలి అంటే ఆఖిరత్ కోసం కాదు. ఒక బిల్డింగ్, 2 బిల్డింగ్లు, 3, 10, ప్రపంచిక మాటలు, ప్రపంచం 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 కోరికలు.
వాడి హృదయం కలుషితమైపోతుంది. సుబ్హానల్లాహ్, 5 మాటలు. ఆ తర్వాత కాస్త ముందు.